Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో అయోధ్య రాముడి విగ్రహ ప్రతిష్ట రోజు ఈ గుడిలో జరిగిన పూజా విశేషాలను మీతో కూడా పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గుడి అయితే శాంతినగర్లో ఉందండి. మనం గుడికి వెళ్ళేటప్పుడు ముందుగా ధ్వజస్తంభాన్ని పూజించాలి. ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర దీపాలు పెట్టారు, పసుపు కుంకుమలతో పూజిస్తున్నారు. ఈ ధ్వజస్తంభం ఎంతో మంగళకరంగా ఉంది. ధ్వజస్తంభాన్ని చూసేటప్పుడు ఇలా చూస్తే చాలా మంచిదండి, అందుకనే అలా వీడియో తీశాను. ఏ గుడిలోనైనా ధ్వజస్తంభం దగ్గర తులసమ్మను ఇలా ఉంచుతారు. ఇక్కడ తులసమ్మకు కూడా పూజలు చేశారు. చూడండి ఎంత మంగళకరంగా ఉందో. పసుపు కుంకుమలతో పువ్వులతో అలంకరించారు తులసమ్మను. ఈ ధ్వజస్తంభానికి పక్కనే సుబ్రహ్మణ్య స్వామి చిన్న గుడి ఉంది. ఇక్కడ వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించారు. ఇవి ఉత్సవ విగ్రహాలండి. ఈ విగ్రహాలను ప్రతి నెలలో వచ్చే షష్ఠి రోజున పల్లకిలో పెట్టి ఈ ఊరంతా ఊరేగిస్తారు. ఇక్కడ ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి పాలతో అభిషేకం చేస్తారు. అలాగే అర్చనలు కూడా చేస్తారు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించడానికి ధన సహాయం చేసిన వారి పేర్లను ఇక్కడ రాశారు. ఇక్కడే సుబ్రహ్మణ్య స్వామికి ఎదురుగా సాయిబాబా గుడి ఉంటుందండి. ఇవి సాయిబాబా పాదాలండి. వీటికి పూలతో పూజ చేశారు. ఈ గుడిలో ఉన్న సాయిబాబా చాలా కలగా ఉంటారు. ఇక్కడ మనం గుడి లోపలికి సాయిబాబా దగ్గరగా వెళ్ళి పూజ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న సాయిబాబాగా ఉన్నారు కదా, వీరికైతే పాలాభిషేకం జరుగుతుంది. గురువారం రోజు ఈ సాయిబాబాకి అభిషేకం, అర్చనలు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఊరేగింపు కూడా జరుగుతుంది ప్రతి గురువారం సాయంత్రం పూట. ఇక్కడ ప్రత్యేకత ఇదేనండి. సాయిబాబాని చూసారా, చిరునవ్వు చిందిస్తూ ఎంతో మనోహరంగా ఉన్నారు. ఇక్కడ పరమేశ్వరుణ్ణి ప్రతిష్ఠించారు. పరమేశ్వరుడికి ప్రతి సెకండ్ గంగతో అభిషేకం జరిగేటట్లు ఇక్కడ పెట్టారు. అంతేకాకుండా దీపాలతో, పూలతో, పసుపు కుంకుమలతో పరమేశ్వరుడికి అర్చన జరుగుతూనే ఉంటుంది. ఈ గుడి కట్టేటప్పుడు చుట్టుపక్కల ఇల్లు ఏవీ లేవండి, ఈ గుడి మాత్రమే ఉండేది. తర్వాత ఈ చుట్టుపక్కల అంతా ఇల్లు కట్టేసుకున్నారు. ఇది రమా సహిత సత్యనారాయణ స్వామి గుడి అండి. ప్రతి శనివారం ఇక్కడ పూజలు విశేషంగా జరుగుతూ ఉంటాయి.
ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. పద్మావతి, అలివేలు మంగమ్మ, వెంకటేశ్వర స్వామి. ఈ గుడిలో ముందుగా రాముల వారినే ప్రతిష్ఠించారండి. తర్వాత చిన్న చిన్నగా ఈ పక్కన వెంకటేశ్వర స్వామి, ఈ పక్కన సత్యనారాయణ స్వామి అని గుడి కట్టి ఎదురుగా సాయిబాబా గుడి కట్టారు. వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ గుడిలో అయితే శివాలయం ఉండాలని చెప్పి శివుణ్ణి బయట ప్రతిష్ఠించారు. ఇంకా దానికి గుడి కడతారని చెప్తున్నారు. ఇవి ఉత్సవ విగ్రహాలండి. రాముల వారిది, సీతమ్మ వారిది, లక్ష్మణుడిది, ఆంజనేయ స్వామిది. పూజ అయిన తర్వాత సాయంత్రం ఈ ఉత్సవ విగ్రహాల్ని ఊరంతా ఊరేగిస్తారు. ఈయన ఈ దేవాలయ అర్చకులు. ఇది రాములవారి గుడి అండి. రాములవారు, సీతమ్మవారు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి చాలా బాగా అలంకరించారు కదండి. నాకైతే బాగా నచ్చింది. రాముల వారిని, సీతమ్మ వారిని, లక్ష్మణ్ణి చాలా బాగా అలంకరించారు. ఈ వీడియో తీస్తున్నప్పుడు అందరూ సుందరకాండ పారాయణ చేస్తున్నారండి. వీళ్ళు పారాయణ చేయడమే కాకుండా సౌండ్ సిస్టంలో కూడా ఆ పారాయణని వినిపిస్తున్నారు. నేను ఈ వీడియోని తీసి డైరెక్ట్గానే పెట్టేశాను. కాకపోతే నాకు కాపీరైట్ స్ట్రైక్ పడింది, అందుకనే మళ్ళీ డిలీట్ చేసేసాను. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో ఎవరో సింగర్ పాడారు, దానివలన కాపీరైట్స్ స్ట్రైక్ పడింది నాకు. సో అందుకనే నేను డిలీట్ చేసేసాను. లేదంటే నాకు న్యాచురల్గా ఉన్న వీడియోనే బాగా నచ్చింది. వీళ్ళందరూ సుందరకాండ పారాయణ చేస్తున్న వాళ్ళే.
చూడండి, ఇక్కడ రాముల వారికి పాలతో అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ రాముల వారికి, సీతమ్మ వారికి, లక్ష్మణుడికి, ఆంజనేయ స్వామికి పాలతో అభిషేకం చేస్తున్నారు. అభిషేకం చేస్తున్నప్పుడు చాలా సార్లు వీడియో తీయాలనుకున్నాను, కానీ నాకు కుదరలేదు. చాలా దిగులుగా కూర్చున్నాను, అయ్యో తీయలేకపోయాను పాలతో అభిషేకం చేస్తున్నప్పుడు అని. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి వీడియోస్ అయితే చూడలేమండి. పాలతో అభిషేకం చేస్తున్నప్పుడు మనం చేయడం చాలా రేర్గా ఉంటుంది. గుళ్ళో వీడియోలు చూడటం కూడా చాలా రేర్గా ఉంటుంది. ఇక్కడ చూసారా, ఈ మెట్ల దగ్గర అందరూ కూర్చొని ఉన్నారు. లేకపోతే నేను ఇంకొంచెం పైకి వెళ్ళి వీడియో చాలా క్లియర్గా తీసుకునేదాన్ని. అక్కడ అందరూ కూర్చోవడం వల్ల నాకు మెట్లు ఎక్కడం కుదరలేదు. ఈవిడ ఎవరో మామగారండి, నాకు తెలీదు. వీడియో తీస్తున్నానని నాకు కూడా తీయవా అని అడిగారు. అందుకే ఆవిడకి వీడియో తీశాను. రాముల వారికి అటు ఇటు జయ విజయాలను పెట్టారు.
ఇక్కడితో సుందరకాండ పారాయణ పూర్తయిపోయిందండి. చాలా కలగా కనిపించారు రాముల వారు నాకైతే.
1985లో స్థాపించడం జరిగింది. మరి 85 నుంచి కూడా ఇప్పటి వరకు స్టిల్ ప్రతి సంవత్సరం కూడా రాముల వారికి శ్రీరామనవమి రోజున కళ్యాణం, అలాగే ఎన్నో ఏ కార్యక్రమం ఆ కార్యక్రమం ఇప్పుడు కూడా ఆగకుండా చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ రోజు అయోధ్యలో రాముని విగ్రహ ప్రతిష్ట సందర్భంగా పురస్కరించుకుని మరి రామాలయంలో కూడా ఈ ఎన్నో అర్చనలు, అభిషేకాలు చేస్తూ ఈరోజు మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో అన్న సమారాధన కూడా చేస్తున్నాం. అలా సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం కూడా ఉన్నది. అందుకనే భక్తులాది మంది రావాల్సిందిగా కోరుతున్నాం. పట్టుకొచ్చాము రాజమండ్రి.
ఎక్కడి నుంచి? రాజమండ్రి.
రాజమండ్రిలో విగ్రహాలు తయారు చేయించి అప్పుడు ఆ రోజుల్లో మా పూర్వీకులు అంటే మా పెద్దలు, మా తండ్రుల వాళ్ళందరూ కలిపి ఆ గుడి స్థాపించారు.
ఓ, ఈ గుడి ధర్మకర్తలు మీరేనా? మీ పేరు?
నరసింహరావు, దూది నరసింహరావు, దూది నరసింహరావు.
నరసింగరావు. ఇక్కడ ప్రసాదం పంచుతున్నారండి అందరికీ. ఇంత కష్టపడి ప్రసాదం పంచుతున్నారు కదా అని వీళ్ళకి కూడా వీడియో తీశాను నేను. ఈ గుడి దాదాపు 40 సంవత్సరాల క్రితం కట్టిందండి. ఈ గుడిలో పూజా విశేషాలు చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి రాముల వారివి. అంతేకాక వెంకటేశ్వర స్వామి కళ్యాణం, గోదాదేవి కళ్యాణం చాలా బాగా జరుగుతూ ఉంటాయి. ఈ రోజు రాముల వారిని ఊరేగించడమే కాక తీర్థప్రసాదాలు ఇవ్వటమే కాక భక్తులందరికీ భోజనాలు కూడా పెట్టారు. రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ రోజు ఇక్కడ భోజనాల ఏర్పాట్లు కూడా చేశారండి. వీరందరికీ భోజనాలు పెడుతున్నారు. ఈ ఇద్దరు బాగా హెల్ప్ చేశారంట ఇక్కడ, అందుకని వీళ్ళిద్దరూ తీసుకుంటామంటేను తీశాను వీడియో.
భోజనాలు పెట్టడానికి ఆకులు, వాటర్ బాటిల్స్ అన్నీ రెడీ చేస్తున్నారు. ఇది రాముల వారి ఉత్సవ విగ్రహాల్ని ఊరేగించినప్పుడు వీడియో అండి. ఇది కూడా కొంచెం న్యాచురల్గా రావాలని చెప్పేసి నేను ఒరిజినల్ వీడియోని పెడుతున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.